రామగుండం కార్పొరేషన్ పరిధి కాశీపల్లిలో హోటల్ శ్రీమయి లగ్జరీ వెనకాల అక్రమంగా నిర్మించిన నూతన భవనాన్ని తొలగించాలని కోరుతూ రామగుండం నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీకి ఏఐవైఎఫ్ నాయకులు వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మార్కపురి సూర్య మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలో అనేక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా టౌన్ ప్లానింగ్ అధికారులు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు మంజూరు చేస్తూ అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. కాసిపల్లిలోని శ్రీమయి లగ్జరీ హోటల్ వెనకాల ఎలాంటి అనుమతులు తీసుకోకుండా అక్రమంగా సెల్లార్ను నిర్మించడం జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన ఆ నిర్మాణాలకు టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ విధంగా అనుమతినిచ్చారో తెలియజేయాలని డిమాండ్ చేశారు. నూతన మున్సిపల్ చట్టం ప్రకారం ఈ అక్రమ నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని, అవినీతికి పాల్పడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ అధ్యక్షులు, కార్యదర్శులు సాదుల శివ, ఆసాల నవీన్, రణవేరు సుధీర్ కుమార్ పాల్గొన్నారు.